Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
నంద్యాల జిల్లా మసీదుపురంలో వైసీపీ నేత రామసుబ్బారెడ్డి అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపుతోంది. రామసుబ్బారెడ్డి మృతదేహం ఓ బావిలో లభ్యం కాగా ఆయన ఒంటిపై గాయాలు ఉండడంతో వైసీపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రామసుబ్బారెడ్డి భౌతిక కాయానికి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి రామసుబ్బారెడ్డిది ముమ్మాటికి హత్య అని ఆరోపించారు. శ్రీశైలం నియోజకవర్గంలో ఇప్పటికీ మూడు హత్యలు జరిగాయని, గ్రామాల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులతోనే హత్యలు జరుగుతున్నాయని మండిపడ్డారు శిల్పా చక్రపాణిరెడ్డి.
ఈరోజు దారుణ హత్యకి ఎందుకు గురయ్యాడు? ఇది హత్యే, హండ్రెడ్ పర్సెంట్ హత్యే, దీంట్లో అనుమానం లేదు. బావిలో పడిన వ్యక్తి అతనికి ఈతొచ్చు, బాగా బ్రహ్మాండంగా ఈతొచ్చినట్టుగా అందరు చెప్తా ఉన్నారు. ఈతొచ్చిన వాడు అంత సూక్ష్మంగా చనిపోడు, ఎటైనా ఒడ్డు చేరుకుంటాడు. దెబ్బలు కూడా ఉన్నాయి, ఒంటి మీద వివిధ చోట్ల గాయాలు కూడా కనపడతా ఉన్నాయి. ఆ గాయాలను పరిశీలిస్తే ఇది హత్య అని ఖచ్చితంగా చెప్పవచ్చు. ఎక్కడ చూసినా మన నియోజకవర్గంలో ఈరోజు మూడు హత్యలు ఇప్పటికీ. ఒకటి సీతారాపురంలో హత్య, ఒకటి లింగాపురంలో హత్య, ఒకటి మసీదుపురంలో హత్య. ఇవన్నీ కూడా మద్యం మత్తులో జరిగినటువంటివే.